అందరికీ నమస్కారం. మరొకటి, ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, ఇప్పుడు రాబోయే సోమవారము పద్దెనిమిదవ తేదీ మరియు ఇరవై ఐదవ తేదీ రెండు రోజులు కూడా ఆ కార్తీక సోమవారాల స్పెషల్ బస్సు మనము నడుపుతున్నాము. దీంట్లో భాగంగా పద్దెనిమిదవ తేదీ, ఇరవై ఐదవ తేదీ రెండు తేదీల్లో బస్సు పలమనేరు నుంచి బయలుదేరి మొగిలి మొగిలీశ్వర ఆలయం, ముల్బాగల ఆంజనేయ స్వామి టెంపుల్, కురుడుమలై శ్రీ గణేష్ టెంపుల్, కోటిలింగాలు ఆలయం, బంగారు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇవన్నిటికి కూడా పొద్దున ఆరు గంటలకు బయలుదేరి సాయంకాలం ఆరు గంటలకు తిరిగి పలమనేరు చేరుకుంటుంది. దీంట్లో ఈ స్పెషల్ బస్సుకు వచ్చేసి పేరు పెద్దలకు నాలుగు వందల ఐదు రూపాయలు, పిల్లలకు రెండు వందల ఇరవై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకొని మాకు కూడా ప్రయాణికులకు సేవ చేసే అవకాశం కల్పించగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నిన్న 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 నిన్ననే మనం అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు అంటే పద్నాలుగు నవంబర్ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంట పన్నెండు గంటల వరకు డయల్ your DM కార్యక్రమం నిర్వహించి మన డిపో పరిధిలో ఉన్నటువంటి ప్రయాణికుల సమస్యలు విని వీలైనంత వరకు వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తామని, దానికి అనుగుణంగానే దాదాపు పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో ఎనిమిది మంది ప్యాసింజర్లు ఫోన్లు చేసి వారి యొక్క సమస్యల్ని, రిక్వెస్ట్ని మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దాంట్లో వచ్చేసి తిరుపతి నుంచి పలమనేరుకు తిరుపతి బస్ స్టాండ్లో బస్సు ఎక్కితే పలమనేరుకు ఎక్కించుకోవట్లేదని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. తర్వాత పలమనేరు నుంచి ఉదయాన్నే నాలుగు గంటలకే బస్సు పెడితే స్విమ్స్ హాస్పిటల్స్కి వెళ్ళే పేషెంట్లు, ఇతరతర ఉద్యోగస్తులకు హెల్ప్ఫుల్గా ఉంటుందని ఇంకో ప్యాసింజర్ చెప్పడం జరిగింది. తర్వాత చిత్తూరు వేలూరు సిఎంసి వేలూరు సిఎంసి నర్వి హాస్పిటల్కి వెళ్ళి నైట్ నైన్ తర్వాత పలమనేరు బంగారుపాలెం వద్దామనే ప్రయాణికులకు నైన్ తర్వాత పల్లె వెలుగు బస్సు ఏది చిత్తూరు నుంచి లేదు అని చెప్పడం జరిగింది. తర్వాత ఇది నంగిలి, పలమనేరు నుంచి నంగిలికి ఒక బస్సు పెట్టాలని అడగడం జరిగింది. ఇది బెంగళూరుది, ఓకే. దాసర్లపల్లి నుండి కోలార్కు ఒక బస్సు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ పాయింట్లన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము. ఇవి మా నా పరిధిలో అంటే డిపో మేనేజర్ పరిధిలో ఉన్న సమస్యల్ని మేము పరిష్కరిస్తాము. మరియు మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సహాయంతో ఏవైతే చేయాల్సి ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఈ ఈ కంప్లైంట్లు, ఈ సమస్యలన్నీ కూడా మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళ సహ వాళ్ళ సహాయంతో రాబోయే స్వల్పకాలంలోనే ఈ ప్రయాణికుల సమస్యలను తీరుస్తామని తెలియజేస్తున్నాను. మరొకటి, ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, ఇప్పుడు రాబోయే సోమవారము పద్దెనిమిదవ తేదీ మరియు ఇరవై ఐదవ తేదీ రెండు రోజులు కూడా ఆ కార్తీక సోమవారాల స్పెషల్ బస్సు మనము నడుపుతున్నాము. దీంట్లో భాగంగా పద్దెనిమిదవ తేదీ, ఇరవై ఐదవ తేదీ రెండు తేదీల్లో బస్సు పలమనేరు నుంచి బయలుదేరి మొగిలి మొగిలీశ్వర ఆలయం, ముల్బాగల ఆంజనేయ స్వామి టెంపుల్, కురుడుమలై శ్రీ గణేష్ టెంపుల్, కోటిలింగాలు ఆలయం, బంగారు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇవన్నిటికి కూడా పొద్దున ఆరు గంటలకు బయలుదేరి సాయంకాలం ఆరు గంటలకు తిరిగి పలమనేరు చేరుకుంటుంది. దీంట్లో ఈ స్పెషల్ బస్సుకు వచ్చేసి పేరు పెద్దలకు నాలుగు వందల ఐదు రూపాయలు, పిల్లలకు రెండు వందల ఇరవై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకొని మాకు కూడా ప్రయాణికులు సేవ చేసే అవకాశం కల్పించగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.